మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం నుండి పలువురు యువకులు బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ పార్టీలో చేరగా వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ప్రధానమంత్రి పాలకులు అర్హులైతే ఈ రోజు బీజేపీ పార్టీలో అనేక మంది చేరుతున్నారని రఘునాథ్ అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా గెలిచేది Bjp Party మాత్రమే అని అన్నారు.
ఏదైతే పోషన్న గారి ఆధ్వర్యంలో మరి కాసిపేట మండలం లోపల భారతీయ జనతా పార్టీ బలోపేతం చేయడానికి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై స్థానికంగా కూడా స్థానిక సంస్థ లోపల కూడా మేము నరేంద్ర మోడీ పక్షాన నిలుస్తాము, భారతీయ జనతా పార్టీ పక్షాన నిలుస్తాము అని చెప్పి ఇంత పెద్ద సంఖ్య లోపల విచ్చేసి పార్టీ బలోపేతానికి తమ వంతుగా మేము పనిచేస్తాము. మాకు జడ్పీటీసీ అవకాశం వచ్చినా, ఎంపీటీసీ అవకాశం వచ్చినా మేము పోటీ చేస్తాము. ఒకవేళ అవకాశం రాని పక్షం లోపల మేము తప్పకుండా మేము భారతీయ జనతా పార్టీ నిర్మాణానికి మా మండలం లోపల పనిచేస్తామని చెప్పి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం చెప్తా ఉన్నాము. తప్పకుండా మీకు ఏ అవకాశాలు వచ్చినా మీరు పార్టీ బలోపేతానికి కృషి చేసిన సందర్భం లోపల తప్పకుండా మీకు అవకాశం కల్పిస్తాము. ఒకవేళ మీ దురదృష్టవశాత్తు కావచ్చు, మా దురదృష్టవశాత్తు కావచ్చు, అవకాశం రాని పక్షం లోపల దయచేసి అందరం కూడా సమిష్టిగా ఎవరికి అవకాశం వస్తే వాళ్ళము పోరాటం చేసి భారతీయ జనతా పార్టీ జెండా కాసిపేట మండలం లోపల రెపరెపలాడే విధంగా మీరందరూ కృషి చేస్తారని నేను ఆశిస్తా ఉన్నా. మీ అందరికీ భారతీయ జనతా పార్టీలోకి స్వాగతం.
ఈరోజు బీజేపీ కాసిపేట మండల అధ్యక్షులు సంపత్ గారి ఆధ్వర్యంలో పోషన్న గారు అక్కడ దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ ప్రాంతంలో గత ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ కార్మికుల సమస్యలు వాటన్నిటి మీద కూడా వారికి మంచి అవగాహన ఉన్నది. వారు వారి మిత్ర బృందం అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరడానికి రావడం చాలా సంతోషము. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గత 11 సంవత్సరాలలో మనం చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, ఎటువంటి సంక్షేమ పథకాలు పెట్టింది. ఇవాళ అన్ని వర్గాలకు, ప్రతి వర్గానికి, రైతులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ప్రతి వర్గానికి ఇలా భారతదేశం అంటే ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది. ఆర్థిక వ్యవస్థ మన ప్రపంచంలోనే నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థ ఉంది ఇవాళ.
వస్తా, కొంచెం లేట్గా వస్తాం. మాకు ఈ నరేంద్ర మోదీ ప్రోగ్రామ్ ఉంది, అలా దేవలోకి
ఆ పరిస్థితికి వచ్చినాం. త్వరలోనే మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థకు కూడా చేరుకోబోతున్నాం.
చూసుకొని.
ఈరోజు.